పారిస్ ఒలింపిక్స్లో సిల్వర్ పతకం గెలిచిన అథ్లెట్ నీరజ్ చోప్రాపై ప్రశంసల వర్షం కురుస్తుంది. వరుసగా రెండు ఒలింపిక్ పతకాలను గెలుచుకున్న నీరజ్ చోప్రాను ప్రధాని మోదీ ప్రశంసించారు. పారిస్ ఒలింపిక్స్లో గురువారం రాత్రి జరిగిన పురుషుల జావెలిన్ త్రో ఫైనల్లో Neeraj Chopra సిల్వర్ పతకం సాధించిన విషయం తెలిసిందే. పారిస్ ఒలింపిక్స్లో భారత్కు ఇదే తొలి సిల్వర్ పతకం. Neeraj Chopra ఎక్సలెంట్ అంటూ ప్రధాని మోదీ ప్రశంసించారు. సిల్వర్ పతకం గెలుచుకున్నందుకు అభినందనలు తెలియజేశారు. ఇక అతని ఫిట్ తరతరాలకు స్ఫూర్తిని ఇస్తుందని రాష్ట్రపతి కొనియాడారు. పారిస్ ఒలింపిక్స్లో సిల్వర్ పతకాన్ని గెలుచుకున్నందుకు నీరజ్ చోప్రాకు హృదయపూర్వక అభినందనలు అంటూ వరుసగా రెండు ఒలింపిక్ క్రీడల్లో స్వర్ణం, సిల్వర్ పతకాలు సాధించిన నీరజ్ చోప్రాను చూసి దేశం గర్విస్తుందని, అతని ఫిట్ రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తుందంటూ భవిష్యత్తులో Neeraj Chopra మరిన్ని పతకాలు, కీర్తిని తీసుకురావాలని భారతదేశం ఎదురు చూస్తుందంటూ రాష్ట్రపతి పేర్కొన్నారు. అద్భుతమైన Neeraj Chopra ప్రతిభ దేశానికి కీర్తిని తెస్తుంది. వెల్డన్ చాంప్ అంటూ పారిస్ ఒలింపిక్స్లో 2024లో సిల్వర్ గెలిచినందుకు అభినందనలు అంటూ షా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక సిల్వర్ పతకం సాధించిన నీరజ్ చోప్రాను కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ కూడా అభినందించారు. మా చాంప్ Neeraj Chopra నుండి 89.45 మీటర్ల వద్ద సిల్వర్ పతకం గెలుచుకున్న త్రో అని ఎక్స్లో రాశారు. ఇక భారత జావెలిన్ త్రోయర్ అంకితభావం, అసాధారణ నైపుణ్యం దేశానికి కీర్తిని తెచ్చిపెట్టాయని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు.